ప్రభుయేసు క్రీస్తు నామాన అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దాదాపు మేము రాజమండ్రికి ఒక ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలో ఉన్న పాత మునగాల అనే ప్రాంతానికి రావడం జరిగింది. మీరు యేసు ప్రభు వారిని ఎప్పుడు ఎప్పుడు తెలుసుకున్నారు?
నేను యేసు వారిని నేను చిన్న
ఉమ్,
మా మా ముసలోరు ఎక్కడికో పూల పనికి ఆయన పోయాడు.
ఉమ్,
మా ఊళ్ళోను మా అమ్మగారు ఊళ్ళో పెంతుకొచ్చి పాస్టమ్మ గారు, ఆవిడ పేరు సువార్తమ్మ.
ఉమ్,
అమ్మ అక్కడే రాజమండ్రిలో పెద్ద మీటింగులు జరుగుతున్నాయి, డేవిడ్ గారి మీటింగులు, అక్కడికి వెళ్దాం రామార్తమ్మ, నువ్వు ఈ ఇక్కడ ఉండి కూడా బాధపడతామే కదా, అక్కడికి వెళ్దాము అని నడమ్మ.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితేనే ఆ పెంతుకొస్తు ప్రార్థన కాడికి వెళ్తాక ఐదు రూపాయలు లేవండి నాకు.
ఉమ్,
ఐదు రూపాయలు కారు ఖర్చు రాజమండ్రి ఐదు రూపాయలు లేవండి.
ఉమ్,
మరి అప్పుడు ఐదు రూపాయలు లేవు. తర్వాత ఇంకా ముఖ్యమైన సంగతే, ఈ గుడ్డ ఇప్పుకుంటే ఇంకో గుడ్డ లేదు,
ఉమ్.
బట్టలు కూడా హీనమైపోయింది హీనమైపోయింది.
ఓకే.
ఆయన కూలి పని తెచ్చి నాలుగు డబ్బులు ఏది బొబ్బే పెడతాడా, వైద్యమే చేయంతాడా.
ఉమ్,
మా అమ్మ నన్ను కన్నా తల్లి ఉండేది గురించి ఆ అమ్మ నేను ఎడతానమ్మా నీకు ఎంత ముద్ద, మా అమ్మ ఎదవరాలే అప్పటికి.
ఉమ్, ఉమ్.
ఆ తల్లి అలాగ పోషించింది, తల్లి పోషించి అలాగే నడిపిస్తుంది నడిపిస్తుంది. నేను ఆ పెట్టుకొచ్చి ప్రార్థన కాడక
మరి ఇన్- ఇన్ని కష్టాలు వచ్చినప్పుడు ఆ, దేవుడు నాకు ఏం చేశాడు అని ఏ రోజు అని?
దేవుడు నాకేం చేశాడు అన్న మాటే రాలేదు నాకు.
Very good, super. Okay.
దేవుడు నాకు ఏం చేశాడు, నేను చిన్నప్పుడు బాబు నా తోడబుట్టిన వాళ్ళారా, నేను దేవుడు నాకు ఏం చేశాడు అని అనలేదు.
ఆ. <laughs>
తర్వాత ఆ చిన్న వయసులో నేను ఎవరితోనే చిన్నపిల్లలతో నవ్వలేదు.
ఆ.
నేను
ఓకే.
నేను ఏ పిల్లలతో నవ్వలేదు, ఎటకారాలు గట్టా ఆడలేదు. ఏ బాబు ఆ పెంచుకొస్తూ ప్రార్థన కాడక నన్ను మా మా అమ్మ ఒక ఐదు రూపాయలు ఇస్తే వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇంకా పెద్దోళ్ళు ఉన్నారు పెంచుకొస్తూ ప్రార్థన కాడ, నేను ఉన్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఉండేటప్పటికి అక్కడికే వాక్యం చెప్పేవారు ఇంకా చాలామంది. నటనరాజు మురళి గారు అని మధ్యప్రదేశ్ అంట, ఆయన చక్కన వాయిద్యం చక్కని పాటలు పాడుతున్నాడు.
హుహు. హ్మ్.
నేనేమని మొదలెట్టానంటే దేవుడితోటి, ఈ తల మీద కురుపు మానుపుతావా, డబ్బులు లేవు, బొబ్బ కూడా సరిగా లేదు, ఏ కష్టపడుకుందామని నాకు ఇలా కూకున్న దాన్ని ఇలా కూకున్న దాన్ని మన లోతు నీటిలో తెల్లటి నీరు, గోదావరి నీళ్ళు, ఆ నీటిలో నేను కూకుని ఉన్నాను.
హ్మ్. హ్మ్. హుహు.
ఆ పాస్టర్ గారు వచ్చేసి నా ఎదురుగా నుంచున్నాడు.
హల్లెలూయా.
నేను పాస్టర్ గారు వచ్చేసి ఎదురుగా నుంచున్నారు. అలాగని ఆ పక్కన ఉన్నది కదా ఈ పెంతుకోస్తు పాస్టర్ గారు, అమ్మ అమ్మ అమ్మగారిండి అన్నాను. ఏమాడతామ్మా అన్నది. పాస్టర్ గారు అంటే ఇంకో పాస్టర్ గారు అనుకుంటుంది అని ఆవిడ, మీ ఆయన గారు పాస్టర్ గారు లాగా వచ్చేసాడండి, నా నెత్తి మీద చెయ్యేశాడండి అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమ్మ మార్తమ్మ మా ఆయన పాస్టర్ గారు కాదు బాబు, నేను దేవుడు ముట్టుకున్నాడు, నేను దేవుడు ముట్టుకున్నాడు అని లెక్కించుకుంది ఆవిడ.
హుహు.
అంటే నీ దేవుడు ముట్టుకున్నాడు దేవుడు ముట్టుకున్నాడు అని అంటే ఏమి దేవుడే ముట్టుకున్నాడు కదా. అప్పుడు నేను అన్నాను అన్నమాట, నాయన నువ్వే కానీ నన్ను ముట్టుకొని ఈ కురు ఈ కురుపు మళ్ళీ నా మీదకి రాకుండా ఉంటే
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ప్రతి శనివారం నాడు ఆకలిగా ఉంటాను.
ఓకే.
నేను తలలో ఒక పువ్వు కూడా ఎత్తుకోను, జటేసుకోను, నా ఇంటి మీద బట్ట తప్ప ఇంకేముంటాకి లేదు.
ఓకే. <laughs> ఆ!
నేను ఎవరి దగ్గరికి వెళ్ళినా నువ్వు ఎలాగ ఎందుకున్నావంటే ఈ సాక్ష్యమే చెప్తాను, నన్ను లెక్కించుకున్నాను.
హల్లెలూయా.
ఏమ్మా ఎలాగ ఎందుకున్నావో నువ్వు పుణ్యత్రావుడివే కదా అని అన్నారనుకో, నేను ఈ ఈ సాక్ష్యమే చెప్తాను, నేను ఇదే చెప్తాను మరి అన్నాను.
హ్మ్. హ్మ్.
అనేసి ఇది టైం అయింది నేను ఇంటికి వచ్చేటప్పటికి, ఆదివారం అన్నాడు, ఆదివారం అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు
హ్మ్.
ఆదివారం నాడు ఈ టైం అయ్యేటప్పటికి
హ్మ్.
నేను మళ్ళీ ఏమనుకుంటున్నానంటే ఇంటికి వచ్చి నేను దేవుడితో వడంబడికి చేసుకున్నాను, ఆ వడంబడికి తీర్చుకోవాలి.
హ్మ్.
మా నాన్న మా అమ్మ నేను చిన్నపిల్లప్పుడు రక్షణ ఇచ్చారు, బాప్తిసం చీలకరిచ్చారో ఎలాగిచ్చారో నాకు తెలదు.
హ్మ్.
నేను నాకు మారు మనసు వచ్చింది, నాకు ముంచుడు బాప్తిసం కావాలా, నాకు ముంచుడు బాప్తిసం కావాలని మళ్ళీ లెక్కించుకున్నాను.
హ్మ్. హల్లెలూయా. హ్మ్.
ఇది
హుహు.
నేను ముంచుడు బాప్తీసం కావాలి, నాకు ముంచుడు బాప్తీసం కావాలని లెక్కించుకున్నాను.
ఆ!
నేను లెక్కించుకునేటప్పటికి నేను ఎలాగ అంటంలోను మళ్ళీ వచ్చేసాడు దేవుడు మన దగ్గర నా దగ్గరికి.
హ్మ్.
చేతులు ఇలా సాపి ఆయన కళ్ళమంతా ఇక్కడ దాకా కారిపోయాయి నా ఎదురింగాను.
హ్మ్.
నాయనా నా గురించి నువ్వు కన్నీరు కారుతున్నావా నాయనా, అని నాయన నా గురించి కన్నీరు కారుతున్నామని నేను కన్నీరు గార్చాను. అంతలోకి దేవుడు నన్ను నుండి తొలగిపోయాడు బాబు.
హ్మ్.
ఇది నేను ఎప్పుడైతే నేను ఎలాంటి వడంబడికి చేసుకున్నానో మళ్ళా పేలుని పొక్కులాంటిది కూడా తల మీద వేయలేదు.
హుహు.
ఒంటి వేసంకాలం పేలుతుంది, అలాంటి పొక్కు కూడా వేయలేదు.
హల్లెలూయా.
అందుకనే నేను ఏ బాబు నేను ఇంత వడంబడికి చేసుకున్న తర్వాత తాతయ్య గారు నువ్వు నేను ఉంటుండగా ఇలాంటి మొక్కు మొక్కుకున్నావు, ఏ మొక్కు వస్తువులు గట్టా ఎట్టుకోనని, నువ్వు వస్తువులు గట్టా ఎట్టుకోనని మొక్కు మొక్కుకున్నావు, అంత గురించి నువ్వు నువ్వే నేను నేనే అన్నారు తాతయ్య గారు.
హ్మ్. ఓకే. ఆ! హ్మ్. ఆహా!
అప్పుడు నేనేం మొదలెట్టాను, తాతయ్య గారితో కాదు దేవుడితోటి, నాయనా నిన్ను నమ్ముకుని నిన్ను నిన్ను నేను తెలుసుకుని ప్రభువారు నమ్ముకున్నదంట మొగుడు వదిలేశాడు అని అంటే ఆ మాట నువ్వు భరించగలవా, ఆ మాట నువ్వు భరించగలవా, ఆ మాట నువ్వు సహించగలవా?
ఆ!
నువ్వు అలా సహించలేవు.
హ్మ్.
అంత గురించి ఆయనకి ఆయనకి తెలిసి అన్నాడో తెలవకి అన్నాడో క్షమించిన ఆయనని మళ్ళీ పట్టుకున్నాను దేవుడు,
హల్లెలూయా. ఆ!
మళ్ళీ పట్టుకున్నాను దేవుడిని.
ఆ!
ఎన్నాళ్ళు పట్టుకున్నాను అనుకుంటున్నావు బావా? రాత్రులు పొగలు పగలు రాత్రులు ఒంట్లోని చివతలకు రాకుండా మూడు నెలలు దెబ్బలాడాను దేవుడితోటి.
హ్మ్.
ఈ మూడు నెలలు కూడాను మా అమ్మ అనేది మా పిల్లకి మతి పోయింది బాబోయ్, అంట్లో ఇంట్లో ఇంట్లోని చివతలకు వస్తలేదు, మా పిల్లకి మతి పోయింది కూడి తింటా లేదనేది.
హ్మ్.
మా అక్క అనేది నాకు ఇద్దరు అక్కలేండి, నా తర్వాత ఆవిడ మరియమ్మ. అమ్మ చెల్లికి మతి పోలేదు, చెల్లి దేవుడితో బోజాడుతుంది, చెల్లి దేవుడితో దెబ్బలాడుతుంది, దేవుడి చెల్లి దేవునితో స్వస్థత పొందుకుంటుంది.
హ్మ్. హుహు.
దే చెల్లికి మతి లేదమ్మా, అదేంటి అలాగంటావు ఏంటమ్మా, అదేంటి అలాగంటావు అని మా మా అక్క అనేది, మా అక్క అలాగని. మరి మూడు నెలలు దేవునితో నేను వాడుకున్నాక ఈ మూడు నెలలు ఇంకా పొరా కావలేదు. తాత తాత తాతే నా దగ్గరకు వచ్చేసాడు.
హుహు.
వచ్చేసి తాత వచ్చేసి ఎక్కడి నుంచి వచ్చేసి ఎక్కడి నుంచి వచ్చేసి అంటున్నాడు,
నేను పట్టుకుంటా. హ్మ్.
నా తప్పు అయిపోయింది, నాది పొరపాటు అయిపోయిందని దేవుణ్ణి మళ్ళీ తిరగడుకో, ఎలాగా నాది పొరపాటు అయిపోయింది నైనా నన్ను క్షమించని దేవుణ్ణి తిరగడుకో అడుక్కో క్షమించాడు దేవుడు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అనుకున్నాను కాబట్టి, నేను మొక్కుకున్నాను కాబట్టి తిరగడుగుతూ లేదు మరగడుగుతూ లేదు. ఇంకా నేను ఇంక ఈ మొక్కు ఎలా తీర్చుకుంటామే బ్రతుకున్నంతకాలం అన్నాను.
హ్మ్.
అయితే కాపురం అన్నా వద్దన్నా కానీ మొక్కు తీర్చుకున్నా వద్దంటా లేదు అలాగని తాత నా మీద
హ్మ్.
కోపగించాడు.
చాలా.
ఆ!
హ్మ్.
ఇంకా బాబు తాత కొట్టిన దెబ్బలకే రక్తాలు గారిపోయి
హ్మ్.
హ్మ్.
నెత్తి మీద బొక్కెట్టేశాడు, కాలు మీద బొర్రెట్టేశాడు, మోసపు మీద బొక్క చేశాడు,
హ్మ్.
హ్మ్.
కోణం చేసేసాడు.
హ్మ్.
హ్మ్.
ఎంతంత దెబ్బలో బావా, ఎంతంత దెబ్బలో బావా.
హ్మ్.
సై నన్ను కొట్టిన రోజునే నా ఒంటి మీద కత్తిరిగిపోయింది, కత్తిరిగిపోయిందయ్యా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ నన్ను దేవుడు
దేవుడు కాపాడారు.
నేను నేను అంత విశ్వాసురాల్ని అని మీ చిన్నపిల్లలతో చెప్పుకుంటలేదు.
హుహు.
నేను ఒకటే ఒకటి అడిగేదాన్ని, శరీరం చంపేవాని కోసం భయపడకు, నీ ఆత్మని నీ శరీరాన్ని కలిపి అగ్నిలో పారేస్తాడు, ఆయనకే
ఆ!
హల్లెలూయా.
భయపడు అని. ఆ వాక్యం ఆ వాక్యం నేను చదవరనేం కాదు, ఎన్న వాక్యాలు మాత్రం మర్చిపోను.
<chuckles> అబ్బో! ఓకే.
ఎన్న వాక్యాలు మాత్రం కడుపులో పడేసుకుని నూతులో పడేసినట్టు వండిస్తాను.
ఆ! ఓకే.
తాతయ్య మీద కోపం రాలేదు నాకు, తాతయ్య మీద కోపం రాలేదు.
ఆ!
నేను చిన్నల్లోనూ పెద్దల్లోనూ తల్లిదండ్రులు చేసిన పెళ్ళి చిన్న వయసులో చేసుకున్నాను. నా భర్త నన్ను కొట్టినా పర్వాలేదు,
అబ్బా!
ఆ!
నేను చచ్చినా పర్వాలేదు,
ఆ!
హుహు.
నన్ను కొట్టినా పర్వాలేదు, నన్ను తిట్టినా పర్వాలేదు. నన్ను ఇంతంత దెబ్బలు కొట్టి ఇంత గాయపరిచాడని నాకు ముగ్గురు అన్నయ్యలు ఉన్నారు. ఏ అన్నయ్యతోనూ చెప్పుకోలేదు నేను.
హల్లెలూయా.
హ్మ్.
నేను ఏ అన్నయ్యతో ఏ అన్నయ్యతో చెప్పుకుంటే ఆయాలో పో నా కాపురం
హ్మ్.
హుహుహుహు.
బాబా. నేను ఎవరితో చెప్పు ఓర్చుకున్నాను.
దేవుడు ఇప్పటి వరకు
ఎలా ఓర్చుకున్నాను? నాదేటి ఓర్పు ఆయన ఇచ్చాడు.
యేసయ్య ఈ రాత్రి మీకు కనబడి నీకు వరం ఇవ్వాలనుకుంటున్నాను, నువ్వేం వరం అడుగుతావు అంటే మీరు ఏం అడుగుతారు?
ఏ ఏసై కనపడి నాకు ఇప్పుడు ఏం కావాలి అని అంటే చాలా మంచి యవన యవన బిడ్డలారా, ఏసై కావాలి నన్ను నాకేం కావాలి అని ఆయన అడిగితే నాకేం కావాలంటే నేను ఇప్పుడు ఉండటానికి చక్కని గృహం ఇచ్చాడు, కట్టుకుంటానికి వస్త్రాలు ఇచ్చాడు, తినటానికి తిండి ఇచ్చాడు, ఆయుష్ ఇచ్చాడు,
హ్మ్.
హ్మ్.
ఆరోగ్యం ఇచ్చాడు. నా పని అంతా నేను చక్కబెట్టుకుంటాక నాకు ఇంకేం కావాలా?
హ్మ్.
నాకేమొద్దు, నాకేమొద్దు,
ఆ!
హ్మ్.
నాకేమొద్దు. తర్వాత మళ్ళీ ఇంకో మంచి మాట, ఇంకొక చక్కని మాట, నాకు వాక్యంలోని తేట తెల్లగా కనపడుతుంది.
హ్మ్.
ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి ఆయనే నా అవసరం అంతా ఆయనే తీసుకుంటాడు, నా పోషణాధారం అంతా ఆయనే తీస్తాడు.
వావ్!
నేను ఎవరి మీద
ఆ!
ఆధార్.
నాకెవ్వరు
<chuckles>
నాకు ఎవ్వరూ నాకు ఎంత మూట కట్టాలా లేకపోతే నాకు వండి పెట్టాలని నాకేమి లేదు.
హ్మ్.
నాకు నాకు ఒకవేళ మీరు అన్నారు చిన్నపిల్లలు, ఏసై నీకు వచ్చి నీకేం కావాలమ్మా అని అడిగితే నేనేమంటాను, నాకింకేం కావాలి నాయనా, నాకు కావాలని నాకు నేను అడగక్కర్లేకుండానే నాకు ఇచ్చావు, నాకు ఈ కావాలని అడగక్కర్లేకుండా నువ్వు నాకు ఇచ్చావు, ఇంకేం కావాలి నాయనా.
హ్మ్.
నా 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 ఊపిరి మరి బిడ్డలో గట్టా లేరు కాబట్టి
హ్మ్.
మంచిగా ఈ కూతురు అని తీసేసుకో.
హ్మ్.
హ్మ్.
మంచిగా మంచిగా అంటే ఏంటి, అక్కడ పేస గట్ట పోసుకుంటే చూసి వాళ్ళు ఎవరున్నారు మంచిగా.
హ్మ్. హ్మ్.
నా నా అంతేగాని తాతయ్య గారు తాతయ్య గారిని మంచిగా తాతయ్య గారిని చెడ్డగా అనుకోసం కాదు.
హ్మ్.
నా మరి తాత ముందో నేను ముందో ఎవరికి తెలుసును
ఆ!
హుహుహు.
నాయన నా కన్న తండ్రి ఏ
మీకు చదవడం రాదంటున్నారు కదా!
రాదండి.
మరి పాటలు ఎలా నేర్చుకున్నారు?
అమ్మో నాకు నాకు చదవటం రాదు. నేను పదిహేను సంవత్సరాలు విన్నాను రేడియో వాక్యం,
హ్మ్.
ఆహా!
వాక్యాలు చెప్పేస్తాను, పాటలు చెప్పేస్తాను.
ఓకే.
హ్మ్.
పదిహేను సంవత్సరాలు.
మాకోసం ఒక మంచి పాట పాడండి. మీకు బాగా ఇష్టమైన పాట ఓ పాట పాడండి.
మా మా పెద్ద పుస్తకంలో బాగా
ఆ!
ఏ పాటైనా మీకు బాగా ఇష్టమైన పాట ఓ పాట పాడండి.
మీకు నచ్చింది.
అది అది అదలను తలంచుచు కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్.
<chuckles>
ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. కృపలను తలంచుచు కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్. కన్నీటిలో ఎల్లలో నేను కృంగిన వేళలలో, కన్నీటిలో ఎల్లలో నేను కృంగిన వేళలలో నింగిని సీల్చి వర్షము పంపి నింపెను నా హృదయం. యేసు నింపెను నా హృదయం. కృపలను తలంచుచు కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతించున్. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతించున్. మిమ్మును ముట్టిన వాడు నా కంటి పాపను, మిమ్మును ముట్టిన వాడు నా కంటి పాపను ముట్టిన నీశల విచ్చిన దేవుడు కాసెను గతకాలం, ఇలలో కాసెను గతకాలం. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతించు. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతించు. రూపింపబడుచున్న ఏ ఆయుధముండెనను, రూపింపబడుచున్న ఏ ఆయుధముండెనను నాకు విరోధువై వర్ధిల్లదు అని చెప్పెను మాట సత్యం. ప్రభువు చెప్పెను మాట సత్యం. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతించు. సర్వోన్నతుడైన నా దేవునితో చేరెన్, సర్వోన్నతుడైన నా దేవునితో చేరెన్. సతతము తన కృప ఎల్లడు చేసెను, స్తుతులతో నింపేను, ఇలలో స్తుతులతో నింపేను. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతించు. హల్లెలూయా ఆమేన్. ఆ నాకెంతో ఆనందమే. హల్లెలూయా ఆమేన్. ఆ నాకెంతో ఆనందమే. సీయోను నివాసము నాకెంతో ఆనందం, ఆనందమానందమే. ఆమేన్, ఆనందమానందమే. కృపలను తలంచుచు, కృపలను తలంచుచు ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతించు. ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతించు. హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా అద్భుతం అమ్మా. చిన్నప్పటి నుంచి పాటలు పాడుతూ ఉంటావా?
నేను చిన్నప్పటి నుంచి మా నాన్నగారు అక్కడికి ఇక్కడికి ఇక్కడికి అక్కడికి అక్కడికి ఇక్కడికి అక్కడికి ఎక్కడికి వెళ్తే ఏమ వెళ్ళొద్దని వాడు.
ఉమ్.
కానీ ప్రార్థన కాడికి వెళ్ళి ఓ పాట పాడుకుని, అదే ఏ సంఘమో ఏ ఏ పెంచుకో సంఘం, లోదర సంఘం, ఏ సంఘం, ప్రార్థన కాడికి వెళ్ళి కాసేపు కూకుని వస్తే మా నాన్నగారు మమ్మల్ని ఏమని వాడు కాదు.
ఆహా.
హ్మ్.
ఆ.
ఇంకో దాకా ఇంకో దిక్కుకి ఎక్కడికన్నా వెళ్తే
ఆ.
అయిపోయినట్టు.
అన్నం ఎట్టకి పిల్లలకి అని వాడు మా అమ్మని.
ఆ!
ఓకే.
అన్నం ఎట్టకి పిల్లలకే, అన్నం ఎట్టుకో ఈ పిల్లలకే అన్నం. ఒకవేళ అక్కడికి ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు మా నాన్నగారు నిద్రపోవడేమో చూసుకుని దొంగతనంగా పారిపోతాం.
హ్మ్.
ఉమ్.
ఎవరండి? నేను మా అక్కను. మా అక్క మా అక్క నేను సమానంగానే ఉంటాం. ఎందుకంటే ఆవిడ తర్వాత నేను వచ్చినప్పటికైనా కానీ కవల పిల్లలాగా ఉంటాం.
హ్మ్.
అందుకుని ఆవిడ నేను దొంగతనంగా పారిపోయేవాడు.
మీది ఏ ఊరు మామగారు?
మా అమ్మగారిదే ముగ్గల కాడ ఎనగంటి వారి పేట.
ఎనగంటూరుపేట. ఓకే.
బాబు మునుకోడవలే మన లోదరాని church పాద్రిగాడులో బతికాను నేను.
మ్మ్హ.
అంటే మన మన మరి మునుకోడల నుంచి వచ్చి మాకు ప్రార్థన చేసేవారు. మా పెళ్ళిళ్ళు కూడా ఆ మునుకోళ్ళ పాస్టర్ గారు ఇంటిగా
మరి నీకు పిల్లలు ఎవరు లేరు కదా, మరి ఎప్పుడు బాధ అనిపించలేదా?
లేరండి. అస్సలు పిల్లలు అన్న మాటే నాకు బాధ అనిపించలేదు.
ఆ.
ఎందుకు అనిపించలేదో అది ఆయనకే తెలుసు, నాకే తెలుసు, ఎవరికే దేవుడికే తెలుసు, నాకే తెలుసు.
ఉమ్.
నాకు బాధ అనిపించలేదు, నేను ఎవరిని పెంచాలనిపించలేదు.
ఉమ్.
బాధ అనిపించలేదు, నాకు పెంచాలనిపించలేదు. అంటే మీకు చిన్న బిడ్డలారా, నాయనా ఆరు నిన్ను నమ్ముకొని నమ్ముకోపోని నువ్వు అందరికీ దేవుడివే,
ఉమ్.
హ్మ్.
ఆ.
నువ్వు అందరికీ దేవుడే.
హల్లెలూయా. ఆ.
మేము అందరం అందరం నమ్ముకున్న వాళ్ళు నమ్ముకోపోని వాళ్ళు అందరూ నీకు పిల్లలే.
ఆ.
నువ్వెవరికి ఇచ్చే ఆధారు వాళ్ళకే పెడతావు.
ఉమ్.
కానీ ఇక్కడ చక్కన మాట ఉన్నది, ఆయన యందు ఎవరైతే కొద్ది భయభక్తులు కలిగి ఉంటారో ఈ భూమి మీద ఈ బిడ్డల్లోనూ లేకపోతే ఈ పోషణాధారులోను ఆయన ప్రత్యేకంగాను ఈ నా యందు విశ్వాసం ఉంచారు కాబట్టి అని ఆయన దాసించిన మేళ్ళు ఉన్నాయి.
ఉమ్.
ఎవరికే? దేవుని నమ్ముకున్న వాళ్ళకి. దేవుని తెలుసుకోకుండా ఉన్న వాళ్ళకి దాసి ఉంచడం మేలు. ఓకే, ఎలా ఇవ్వాలంటే ఇస్తాడో, ఇవ్వకూడదంటే మానేస్తాడు.
ఉమ్.
బొబ్బ అందరికీ పెడతాడు, బొబ్బ అందరికీ పెడతాడు.
<laughs>
ఎందుకంటే ఆయన జాలి కలిగిన దేవుడు కాబట్టి బొబ్బ అందరికీ పెడతాడు. అందరి మీద వర్షం కురిపిస్తాడు. అందరినీ ఆయన పిల్లలమే. అదికో అదండి. ఆయన్ని బావా ఆయన్ని నమ్ముకున్న వాళ్ళు, ఆయన ఎందు విశ్వాసం ఉంచిన వాళ్ళు కొంచెం వాళ్ళ పద్ధతిలో ప్రత్యేకంగా ఉంటాయి. యేసువా ఇంతయను యోచింపలేను, ఎంత జాలి యేసువా, ఆనికరుడా హింసకుడను దేవదూషకుడను నేను, అవిశ్వాసినైన నన్ను ఆదరించినావుగా, ఎంత జాలి యేసువా. ఇంతయను యోచింపలేను, ఎంత జాలి యేసువా. రక్షకుండు నాకు బదులు శిక్షణను భవించినావు, రక్షణింప పాత్రనేత్తి, రక్షణింప పాత్రనేత్తి స్తోత్రమంచు పాడేదా, ఎంత జాలి యేసువా. నీది నామా మునకిలలో భయపడెడు వారు కొరకై, నీది నామా మునకిలలో భయపడెడు వారి కొరకై, నాదుడా నివీచ్చు మేలు, నాదుడా నివీచ్చు మేలు, ఎంత గొప్ప యేసువా, ఎంత జాలి యేసువా.
హల్లెలూయా. అబ్బా.
ఎంతయను యోచింపలేను, ఎంత జాలి యేసువా. నేను బ్రతుకు దినములన్నీ క్షమమెల్ల వేళయందు, నిశ్చయముగా నీవు నాకు, నిశ్చయముగా నీవు నాకు ఇచ్చువాడు ప్రభువుగా, ఎంత జాలి యేసువా. ఇంతయను యోచింపలేను, ఎంత జాలి యేసువా. బావా, నేను పెద్ద జ్ఞానవంతురాలు నేను కాదు, కానీ జ్ఞానవంతురాలను కాపోనప్పటికైనా కానీ నేను నేను దేవుణ్ణి చక్కని మాట్లాడుకున్నాను. నాయనా నేను చదువులేని దాన్ని కదా, మరి ముందు చరణ వెనకాల, వెనకాల చరణ ముందు గట్రా పెడితే చదువులేని వాళ్ళు ఇలాగే పాడతారంటారు. నేను ఆమనుకోవను, వరుసగా నేర్పని దాన్ని, వరుసగా నేర్పని దాన్ని, వరుసగానే నేర్పడిన పాటలు
అబ్బా! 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 <laughs> హల్లెలూయా!
యేసయ్య మంచివాడు కదా.
వరుసగానే నేర్పడు.
ఆ!
నేను ఇప్పుడు నేను ఇప్పుడు పాట పాడినప్పుడు మీరు పుస్తకం చూసుకోండి, ఏ చరణ వెనకాల అలాగే ఉంటుంది, అంతేకాని ఒకటి వెనకాల ఒకటి ఉండదు.
ఓకే. ఆ!
కానీ నేను అలానే ఆడమన్నాను ఆయన. నేను అడిగాను కాబట్టి మరి నేను ఏం అడిగాను, నాకు అలా అడిగాను ఆయన్ని, ఒకటి వెనకాల ఒకటిగా చక్కగా అడిగాను కాబట్టి అలాగే నేర్పాడు ఆయన నాకు.
హ్మ్.
ఎత్తైన కొండపైన ఏకాంతముగను చేరి రూపాంతర అనుభవము పొందా ప్రార్థించువో ప్రియుడా, ప్రార్థించువో ప్రియుడా. ఎత్తైన కొండపైన ఏకాంతముగను చేరి రూపాంతర అనుభవము పొందా ప్రార్థించువో ప్రియుడా, ప్రార్థించువో ప్రియుడా. పరిశుద్ధ సన్నిధిలో ప్రభువుతో మాట్లాడు, పరిశుద్ధ సన్నిధిలో ప్రభువుతో మాట్లాడు. ప్రభువు తిరిగి మాట్లాడే వరకు, ప్రభువు తిరిగి మాట్లాడే వరకు ప్రార్థించు ధ్యానించుము, ప్రార్థించు ధ్యానించుము. ఎత్తైన కొండపైన ఏకాంతముగను చేరి రూపాంతర అనుభవము పొందా ప్రార్థించువు ప్రియుడా, ప్రార్థించువో ప్రియుడా. క్రీస్తు యేసు ఎంతను కొండపైకి ఎక్కుము, క్రీస్తు యేసు ఎంతను కొండపైకి ఎక్కుము. ప్రభువు తిరిగి మాట్లాడే వరకు, ప్రభువు తిరిగి మాట్లాడే వరకు ప్రార్థించు ధ్యానించుము, ప్రార్థించు ధ్యానించుము. ఎత్తైన కొండపైన ఏకాంతముగను చేరి రూపాంతర అనుభవము పొందా. ప్రార్థించువో ప్రియుడా, ప్రార్థించువో ప్రియుడా. పరిశుద్ధ దర్శనములో పరిశుద్ధుల జాడలో, పరిశుద్ధ దర్శనములో పరిశుద్ధుల జాడలో ప్రకాశమైన మేఘములపై, ప్రకాశమైన మేఘములపై ప్రియుని స్వరము విను, ప్రియుని స్వరము విను. ఎత్తైన కొండపైన ఏకాంతముగను చేరి రూపాంతర అనుభవము పొందా. ప్రార్థించువో ప్రియుడా, ప్రార్థించువో ప్రియుడా, ప్రార్థించువో ప్రియుడా.
హల్లెలూయా.